శ్రీరామ్.
కాంతి గారికి నమస్కారం. గురుగారికి
నమస్కారం.
శుభం శుభం శుభం.
పాదాభివందనాలు. గురుగారు, చిన్న రెండు ప్రశ్నలు గురుగారు.
త్వరగా.
మంత్రం త్వరగా సిద్ధించాలంటే ఏ సమయంలో చేయాలి? వాటికి నియమాలు చెప్పాలి గురుగారు. ఇప్పుడు వసుధా మంత్రం కానీ ఇంకా వేరేవి అని. అట్లనే ఇంకొక చిన్నది గురుగారు, పిల్లలు పుట్టడానికి ఏమైనా పూజ కానీ స్తోత్రాలు కానీ చేయొచ్చా గురుగారు?
రెండు మంచివే. ఒకటి ఏంటంటే మంత్రం ఇచ్చినప్పుడు గురువుగారు మీకు ఏమండి ఎప్పుడు పడితే ఎప్పుడు చేసుకోండి అంటే నిరంతరం చేసుకోండి, లేదా మంత్రసిద్ధికి ఉదయమే చెయ్యండి అంటే ఉదయం, సాయంత్రం అంటే సాయంత్రం. సాధారణంగా వసుధా మంత్రం ఉందనుకోండి, అది ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా ఇంట్లోనూ గుళ్ళో ఉన్నప్పుడు ఓంకారంతో చేసుకోవచ్చు. ప్రయాణంలో ఉన్నప్పుడు ఓంకారం లేకుండా చెయ్యాలని నియమం. సిద్ధి తొందరగా అవ్వాలంటే ఉదయం 1000 సాయంత్రం 1000 చేసుకోవాలి. ఇప్పుడు కలియుగంలో ఉద్యోగం చేసేవాళ్ళకి అంత సమయం దొరకట్లేదు కాబట్టి అవకాశాన్ని బట్టి 108 సార్లు చేసుకోండి. ఎప్పుడన్నా సెలవులు వచ్చినప్పుడు ఎక్కువసేపు చేసుకోండి, అది గ్యారంటీగా మంత్రసిద్ధి అవుతుంది. ఇంక రెండో ప్రశ్న ఏమిటి అడిగారు?
రెండో ప్రశ్న అడిగారు, పిల్లలు సంతానం.
సంతానం కోసం లలితా సహస్రనామ పారాయణము చేసి ఆవు వెన్న నైవేద్యం పెట్టండి అమ్మవారికి. అందులోనే ఉంటుంది చూడండి, నవనీతం ప్రదద్యాత్తు పుత్రలాభం భవేద్ధ్రువం.
ఆవు.
నవనీతము అంటే వెన్న, నవ్య నవనీతం అయితే ఇంకా మంచిది. అంటే అప్పుడే తీసిన వెన్న అమ్మవారికి నివేదన చేసి సహస్రనామం చదివాక ఈ వెన్న కేవలం ఆ దంపతులే తినాలి, ఇతరులకు ప్రసాదంగా పెట్టకూడదు, బయట వాళ్ళకి పెట్టకూడదు. మిగతా అన్ని ఇతరులకు పెట్టచ్చు, కానీ ఇది సంతానం తమకి కావాలని కోరుతున్నారు కనుక ఆ దంపతులు తింటే ఇక వాళ్ళకి సందేహం లేకుండా పుత్ర సంతానం కలుగుతుంది. అందులోనే రాస్తాడు ఉత్తర పీఠికలో, నవనీతం ప్రదత్యాత్తు పుత్రలాభం భవేత్ ధ్రువం అంటే గ్యారంటీ అనమాట, తప్పదు, వచ్చి తీరుతుంది, తప్పక వస్తుంది. ఇది చేసుకోండి.